ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయస్ అదే రోజు ఆన్లైన్ తెరక్కుకొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును కాంటాక్ట్ నెంబర్ సెవెన్ జీరో నైన్ త్రీ వన్ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ ఎయిట్ వారిని అభినందించాలనే ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను కానీ ఈ రోజుకి ఎందుకు వారిని అభినందించాలని అనుకున్నాను నాకు చాలా కాలం నుంచి వారు పనిచేస్తున్నారు ముఖ్యంగా నేను న్యాయవాదం గుర్తు చేస్తున్నాను శాసనసభ్యులుగా కాక ముందు దట్టు గొంగవీ మోహన్ రంగా గారి హత్యకు ముందు ఒక చిరితాత్మకమైనటువంటి మీటింగ్ విజయవాడ నడిపడిలో కాపునాడు పేరుతో జరిగినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశంలో ఉన్నారు తెలుగుదేశానికి రాజీనామా చేసి ఆ రోజు కాపునాడు మీటింగ్ గుచ్చి ఆ రోజు ప్రధానమైనటువంటి వక్తగా ముఖ్య అతిథిగా పాల్గొని కాపునాడుకు వర్ణపించారు ఆ రోజున మంగవీటి మోహన్ రంగారావు గారు జైల్లో ఉన్నారు పదవిని వదిలి కాపునాడుకు హాజరైన దగ్గర నుంచి వారంటే నాకు అభిమానం అంతేకాదు అనేక సందర్భాలలో మొండిగా వ్యవహరించేవారు కార్డుగా వ్యవహరించేవారు ఆవేశపడేవారు చాలా సందర్భం లో నిరుపేదల యొక్క యువకుల్ని ముందుకు తీసుకువెళ్లాలని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాపులు రిజర్వేషన్ చేస్తాను అని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్లకి ఆయన ఏమాత్రం ప్రయత్నం చేయనప్పుడు వెత్తున ఉద్యమం లేచింది అంటే దానికి కారణం ముద్రగడ ఒక మాటలో చెప్పాలంటే ఆయన కుల అహంకారి కాదు కుల తత్వవాది కూడా కాదు అయినా తాను పుట్టినటువంటి కులానికి అన్యాయం జరుగుతుందని భావించి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతుంటే ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి వ్యక్తి దానివల్ల ఆయన రాజకీయంగా చాలా నష్టపోయాడని నేను అభిప్రాయపడుతున్నాను ఆయన అనేక ఉద్యమాలు చేశారు మొండిగా పట్టుదలగా ముందుకు వెళ్ళారు అనేక మంది కోట్ల రూపాయలు పెట్టి కొనాలన్నా కూడా కొనలేనటువంటి వ్యక్తిత్వాన్ని సంతరించుకున్నారు ఆవేశపడ్డారు ఆలోచన చేశారు కానీ ఆవగింత అవినీతి కూడా నేను ఇప్పుడు చూడలేదని మనం అలాంటి వ్యక్తి తన పేరు మార్చుకున్నారు ఆయన ముద్రగడ పద్మనాభం గారు ఆయన మార్చుకున్న దగ్గర నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఎందుకు మార్చుకున్నారు ఒక సవాల్ సవాలును స్వీకరించి తాను పేరును మార్చుకున్నాడు నాకు ఓ తెలిసిన దగ్గర నుంచి చూస్తున్నారు మీరు కూడా బో తెలిసిన దగ్గర నుంచి చూస్తుంటారు అరే ఈ పని కాకపోతే నా పేరు మార్చుకుంటారా అన్న వాళ్ళను వేల మందిని చూశారు లక్షల మందిని చూశా కానీ అది జరగకపోతే పేరు మార్చుకున్న వాడిని ఒక్కడిని కూడా నేను చూడదా నా జీవితం మొత్తంలో ఎవరిన చూశారో ఎవరిన చేశారో నాకు తెలియదు నా జీవితం మొత్తంలో ఒక్కడిని కూడా పని కాకపోతే సవాలు విసిరితే ఆ సవాలులో ఓడిపోతే పేరు మార్చుకున్నవాడిని ఒక్కడిని కూడా చూడదా ఇప్పుడు చూస్తున్న ముద్రగడ పద్మనాభ రెడ్డిని అన్న మాట ప్రకారం పేరు మార్చుకున్నాడు కాబట్టి ఆయన అభినందించాలి అన్నమాట